హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక చికెన్ స్టార్టర్ తీసుకొచ్చా అండి. వీక్లీ వీక్లీ నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటుంటారు కదా, రొటీన్గా ఒకటే టైపే చేసుకుంటుంటే బోర్ కొడుతుంది. సో అందుకనే నేను వీక్లీ వీక్లీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. సో చికెన్ని నేను చెప్పిన విధంగా ఇలా చేయండి. మెత్త ముక్కలే కాదు, ఎమకల్ని కూడా పీల్చి పిప్పి చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక కప్లోకి ఒక ఎగ్ని ఈ బ్రేక్ చేసి వేసి ఇలా బాగా బీట్ చేసి పెట్టుకోండి. మనం ఈ ఎగ్ మిక్స్చర్ని మనము చికెన్లోకి యూస్ చేస్తాం. సో అందుకని ఫస్ట్ బీట్ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక బౌల్లో చికెన్ తీసుకున్నాను. దీంట్లో మెత్తవి ఉన్నాయి, ఎముకలు కూడా ఉన్నాయి. చెప్పాను కదా దీనితో పీల్చి పిప్పి చేస్తారని ఎముకలు, సో అందుకని ఎముకలు కూడా వేసేసాను. సో పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకోండి మెత్తవి కానీ, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేద్దాం ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ సన్నగా తరుక్కున్న కరివేపాకు వేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా. సో కరివేపాకు కొత్తిమీర ఎక్కువ వేసినా బాగానే ఉంటుంది. తర్వాత చికెన్కి సరిపడా సాల్ట్, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి వేయండి. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, తర్వాత ఇప్పుడు కొద్దిగా గరం మసాలా. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేయండి. మీ పులుపుకు తగ్గట్టు లెమన్ని స్క్వీజ్ చేయండి. తర్వాత ఇందాక బీట్ చేసుకున్నాం కదా ఎగ్, అందులో కొంచెం వేసాను, హాఫ్ వేసాను. ఎందుకంటే చికెన్ నేను పావు కిలోనే తీసుకున్నాను కాబట్టి చికెన్కి హాఫ్ ఎగ్ సరిపోయింది నాకు. మీరు చికెన్ ఎక్కువ తీసుకుంటే ఇంకా 1 ఎగ్ అయినా సరిపోతుంది. సో చూసి వేసుకోండి. తర్వాత అట్రాక్టివ్గా కనపడడానికి కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసి ఈ చికెన్ని మ్యారినేట్ చేయండి. వీలైనంత ఎక్కువసేపు మ్యారినేట్ చేస్తే మన స్టార్టర్స్ ఏవైనా చికెన్ వెరైటీస్ బాగుంటాయి. So minimum half an hour అయినా మ్యారినేట్ చేయండి. సో ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేయండి. వేసి దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన వెంటనే మనం ఇంకా డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేసి ఉంటాం కదా. సో అందుకనే మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ పిండిలు కలిపేస్తే సరిపోతుంది. సో చూడండి, ముక్క ముక్కకి బాగా టెక్స్చర్ పట్టుకుంది శనగపిండి బియ్యపిండి అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా చాలా హీట్గా ఉండాలన్నమాట కబాబ్ దేనికైనా. సో బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ తీసుకొని ఒక్కొక్క పీస్ ఇలా వేసేయండి. సో స్పూన్తో వేయడం కంటే చేత్తో వేయడమే బెటర్, అందుకనే నేను చేత్తోనే వేసేస్తున్నాను.
అండ్ బాండీలో ఆయిల్కి మొత్తం అసలు గ్యాప్ లేకుండా మాత్రం వేయకండి, ఎందుకంటే అవి కుక్ అవ్వాలి కదా. సో కుక్ అవ్వాలి అంటే కొంచెమన్నా గ్యాప్ ఉండాలి. సో అందుకనే సో చూడండి ఇంతైతే సరిపోతుంది. ఇంకెక్కువ వేసినామంటే సరిగ్గా కుక్ అవ్వవు. అండ్ క్రిస్పీగా అవ్వాలి అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అండ్ బియ్యపిండి వేసాం కాబట్టి క్రిస్పీగా వస్తాయి మనకి ఈ స్టార్టర్. సో ఇలా బాగా వేయించుకోండి. మీలో ఎంతమందికి చికెన్ ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే మటన్ కంటే చికెనే ఇష్టము. సో చూడండి ఇలా బాగా వేగిపోయిన తర్వాత లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసి సర్వ్ చేసేసేయడమే. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. మీరు ట్రై చేయండి. ఎటువంటి రెడీమేడ్ కబాబ్ పొళ్ళు వాడకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా టేస్టీగా ట్రై చేసేయచ్చు. సో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేసేయండి. అండ్ మీరు ఈరోజు ఏ వెరైటీ చేశారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.